Jai Mudhiraj, jai mudhiraj. నా పేరు pitla nagesh mudhiraj. నేను కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. మీ ముందుకు ఇవాళ ముదిరాజ్ బిడ్డలాగా రావడం జరిగింది. యావత్ ముదిరాజులందరికీ కూడా మరొకసారి నా ఉదయపూర్వక నమస్కారం. కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ సేవా సమితి ఆధ్వర్యంలో మనం ఈ మధ్యనే సిటీ నడి ఒడ్డున జూబ్లీ బస్ స్టేషన్ వద్ద మన తెలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ల్యాండ్ సంపాదించి ట్వెల్వ్ ఫీట్ హైట్ కాంస్య విగ్రహం కూడా ఏర్పాటు చేస్తూ మన జాతిని యూనిటీ చేయనికి ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేస్తూ ఉన్నాం, జాతిని ఐక్యం చేయనికి. దాంతోపాటు సిద్దిపేట అనేక పదిహేను జిల్లాలలో కూడా మనం కొరివి కృష్ణస్వామి విగ్రహం స్థాపించడం జరిగింది. దాంతోపాటు అతని పేరు మీద మనం కమిటీలు కూడా మనం బేగంపేటలో కొరివి కృష్ణస్వామి కమిటీలు కూడా స్థాపించడం జరిగింది ప్రభుత్వంతో ఏర్పాటు చేసి. ఇంకోటి అనేక సోషల్ యాక్టివిటీసు, ఎడ్యుకేషన్ యాక్టివిటీస్ కూడా సంఘం ద్వారా మేము చేస్తూనే ఉన్నాం. ఏ ఒక్క సమస్య వచ్చినా ముందుకుండి ముదిరాజుల పక్షాన ఉండి మేము పోరాడుతూనే ఉన్నాం. రిజర్వేషన్ కూడా బీసీడీ నుంచి బీసీ గురించి కూడా పోరాడుతూనే ఉన్నాం. దాంతో భాగంగా ఈ మధ్యనే ఇంతకుముందున్న ప్రభుత్వం కూడా ఇంత ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం మన ఈటల రాజేందర్ గారు కూడా ఉండే టైంలో ఆ ప్రభుత్వంలో అనేక బీసీ సంఘాలకు అనే అనేక బీసీ సంఘాలకు భవనాలు, ఆత్మగౌరవ భవనాలు అనేది కోసమని జాగాలు ఐదు ఎకరాలు ఐదు ఐదు కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది, ఇవ్వడం కూడా జరిగింది. అందులో భాగంగానే మన ముదిరాజ్ జాతికి కూడా మన ముదిరాజ్ జాతికి కూడా ఐదు ఎకరాలు మరియు ఐదు కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా సిటీ నడి ఒడ్డున హైటెక్ సిటీ వద్ద హైటెక్ సిటీ వద్ద మనకు ఇవ్వడం జరిగింది. హైటెక్ సిటీ వద్ద కోకాపేట వద్ద ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మేము ఈ మధ్యనే ఒక దగ్గర దగ్గర ఐదు సంవత్సరాలు అవుతున్నది ఆ సైట్ దగ్గరికి పోవడం జరిగింది. ఈ మధ్య అన్ని సంఘాలు కలిసి పోవడం జరిగింది. అక్కడ చూస్తే ఆ స్థలంలో ఇంతవరకు ఒక ఇటుక కూడా ఏర్పాటు చేయడం లేదు, ఒక ఇటుక కూడా ఏర్పాటు చేయడం కాలేదు. కానీ ఆ భవనం ఎదురుగానే ఆ భవనం ఎదురుగానే ఒక నలభై అంతస్తుల బిల్డింగ్ అయింది. దాని చుట్టుముట్టు కూడా నలభై అంతస్తుల బిల్డింగ్ బిల్డింగ్ అయినాయి. దానికి ఆనుకోనున్న యాదవ్ యాదవ్లకు కూడా ఐదు ఎకరాలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు గౌడ్లకు అనేక సంఘాలకు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళ యొక్క బిల్డింగు ఏడంతస్తుల బిల్డింగులు ఆల్రెడీ రెడీ అయిపోయి వాళ్ళ పొజిషన్లో కూడా ఉన్నది. కానీ ఏమైందో నాకు అర్థమవుతలేదు. ఐదు సంవత్సరాలు అవుతున్నది, ఇంతవరకు ఒక ఇటుక కూడా అక్కడ మనకు స్థాపించడం జరగలేదు. ఏం లోపమవుతున్నది? మనం నలభై వేల నలభై లక్షల మంది ముదిరాజులు ఉన్నామని అంటున్నాం. మనం ఇంత కూడా మనకు కేపబుల్ కాదా? మనం ఒక భవనం కట్టడానికి ఇంతవరకు ఫౌండేషన్ కూడా కాలేదు, ఎందుకు అని ఆలోచించి మీ ముందుకు రావడం జరిగింది. ఈ పాటికి ఈ పాటికి మనం ఒక ట్రస్ట్ ఫామ్ చేసి ఒక ట్రస్ట్ ఫామ్ చేసి యావత్ అన్ని జిల్లాల నుంచి అన్ని సంఘాలని ఒక సంఘటితం పెట్టి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టి ఒక మీటింగ్ పెట్టుకొని ఒక వంద మంది సభ్యులమయ్యి వంద మంది సభ్యులమయ్యి అందులోకి కోర్ టీం ఒక పది మందిని ఎన్నుకొని ఆ కమిటీ వేసుకొని వంద మంది కలిసి మనం వాడ ఒక ఐదు అంతస్తులు అంద పార్కింగ్ కిందికి ఇచ్చి ఒక ముప్పై అంతస్తులు బిల్డింగ్ పైన కట్టి ఒక ఫ్లోరు ఒక ఫ్లోర్ ఒకరు ఒక జిల్లాకి ఇచ్చినా కూడా వాళ్ళు డబ్బులు మొబిలాయించుకొని కట్టుకున్నా కూడా ఈ పాటికి మనకు బిల్డింగ్ తయారైపోయింది. ఎందుకంటున్నా అంటే మీకు ఎందుకు చెప్తున్నా అంటే ఈ మాట, ఇప్పుడు ఆడ ఐదు ఎకరాలు ఇంతకుముందే దీని పక్క జాగా అనేది లేఅవుట్లో వాళ్ళు అమ్మడం జరిగింది. One hundred and eighty seven crores per acre, అంటే ఇంచుమించు రెండు వందల రెండు వందల కోట్లు ఒక ఎకరం లాగా అమ్మడం జరిగింది. దానికి ఆనుకొని ఉన్న మన బిట్టే ఇది. అంటే రెండు వందలు ఇంటూ ఐదు అంటే వెయ్యి కోట్ల విలువ అయిన జాగా అది, వెయ్యి కోట్లు విలువ అయిన జాగా. ఆ జాగాని అట్లనే మనం నిరు ఉపయోగంగా పెడితే ఇప్పుడు ఏ గవర్నమెంట్ అయినా కానీ వాడకుంటే ఏం చేస్తుంది, అది ఇంకెవరికన్నా అలవాటు చేస్తుంది, లేకపోతే కబ్జాల పాలవుతుంది అని ఇది ఆలోచించి ఎందుకయిందని చెప్పేసి ఈ మధ్యనే మేము ఆర్టీఏ యాక్ట్ వేయడం జరిగింది. ఆర్టీఏ యాక్ట్ ప్రభుత్వంకి యాక్ట్ వేయడం జరిగింది. ఇందులో ఏం తెలిసిందంటే కొన్ని విషయాలు తెలిసినాయి, ఆశ్చర్యమైన విషయాలు తెలిసినాయి. అది మీ దృష్టికి ప్రతి ముదిరాజ్కి తెలవాలనే ఉద్దేశంతోనే నేను మీ ముందుకు రావడం జరిగింది. ఏంటంటే ముందుగా ఇది అలాట్ ఇది అలాట్మెంట్ జరగడం జరిగింది. ఎవరికి అలాట్మెంట్ అంటే ట్రస్ట్ ట్రస్ట్కి ఒక ట్రస్ట్కి అలాట్ అయ్యింది. ఈ ట్రస్ట్ అనేది డె Mudiraj development trust, Mudiraj development trust అని దానికి అలాట్ చేయడం జరిగింది. ఇది కూడా నేను చెప్పడం కాదు, ఈ ట్రస్ట్ మనకు ఆర్టీఐ యాక్ట్లో చెప్పడం జరిగింది. అయితే ఈ ట్రస్ట్ కూడా ఎవరు పేరు మీద ఉంది, ఏముంది అనేసి నేను వివరాలు తీయాలనేసి దీన్ని కూడా ఆర్టీఐ యాక్ట్ కింద తీయడం జరిగితే Mudiraj development trust two thousand మనకు forty oblique two thousand twenty టూలో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దీని యొక్క అధ్యక్షుడు అధ్యక్షులు గారు ప్రెసిడెంట్ అనేది బండ ప్రకాష్ ముదిరాజ్ గారు, age sixty seven age sixty seven అండి. And general secretary N Neelam Ramulu Mudiraj గారు, age seventy one. And trust మన ట్రెజరర్ వచ్చేసి B Sattaiah, age sixty years. ఇతని ముగ్గురు పేరు మీదనే ఈ ట్రస్ట్ రిజిస్టర్ అయి ఉన్నది. ఈ రిస్ ఇందులో నేను క్లుప్తంగా వెళ్తే కొన్ని విషయాలు మీకు హైలైట్లకు తేవాలనుకుంటున్నాను, లైమ్ లైట్లకు తేవాలనుకుంటున్నాను. ఇందులో సింపుల్గా ఈ ట్రస్ట్ అనేది ఒక flat number five nought six Lahari Pearls Height Somajiguda అని ఒక ఇండిపి ఓ ఇండిపెండెంట్ ఒక ఫ్లాట్కి మాత్రము రిజిస్టర్ అయి ఉన్నది. దీంట్లో ముగ్గురు మాత్రమే active members, active members life members, వాళ్ళ తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మాత్రమే ఈ మెంబర్స్ లాగా ఉండేటట్టు డిజైన్ చేయడం జరిగింది. దాంతోపాటు వీళ్ళు ఇరవై రెండు మంది మాత్రమే తీసుకోగలుగుతారు అని ఇందులో ఉన్నది. ఇరవై రెండు మంది అనేది త్రీ త్రీ ఇయర్స్ అయి ఉంటారు, తర్వాత ఉండదని చెప్పి కూడా డిజైన్ చేయడం జరిగింది. దీనికి బండ ప్రకాష్ ముదిరాజ్ గారు మేనేజింగ్ ట్రస్టీ అంటే చైర్మన్, లైఫ్ టైం వరకు తనే ఉండాలని కూడా క్లియర్గా ఎక్కడ చూడు అక్కడ మెన్షన్ చేయడం జరిగింది. దీంతో పాటు దీంతోపాటు ఈ ఈ ట్రస్టీలో ఈ ఈ ట్రస్టీలో ఈ జాగా Mudiraj Telangana Mudiraj Mahasabha four hundred and forty three oblique two thousand fourteen fourteen వాళ్ళకు జాగా ఇవ్వాలి, వాళ్ళు నిర్వహించాలని చెప్పి ఇవ్వడం జరిగింది. దాంతోపాటు దాంతోపాటు వీళ్ళు తీసుకోవడం జరిగింది. మళ్ళీ ఇన్ని రోజులు అవుతున్నది, ఇంత తీసుకొని ఇంత సాధిద్దాం అనుకున్నారు, ఏం చేద్దాం అనుకున్నారు, మళ్ళీ ఇంతవరకు ఒక ఇటుక కూడా వేయలేరు, ఒక ఇటుక కూడా వేయలేరు. ఇలా ఎక్కడైనా పాసిబుల్ అవుతుందండి? అందుకే మీ దృష్టికి తీసుకురావాలని తీసుకొచ్చాను. ఇది ఇలా అయితే కాదు. మళ్ళీ ఏముద్దేశించి అంటే ఇప్పుడు ఈ వంద వెయ్యి కోట్లు కూడా దీని అఫీషియల్ హెడ్ ఆఫీస్ కూడా ఇదే ఫ్లాట్కి ఉండాలంట. అంటే ఈ వెయ్యి కోట్లు కూడా మెల్లమెల్లంగా ఈ హెడ్ ఆఫీస్కి వెళ్ళిపోవాలనేసి ఆలోచనతోనా ఆలోచనతోనా మళ్ళీ ఎందుకు మనం అందరం కలుస్తలేం, ఎందుకు అడుగుతలేం అడుగుతలేం ఎందుకు? ఇప్పటికైనా ఇప్పటికైనా మించింది లేదు. మీరందరూ ఎవరైతే మన జాతికి మేలు జరగాలనుకుంటున్నారో, ఈ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ కావాలనుకుంటున్నారు, యావత్ ముదిరాజులందరికీ కూడా అన్ని సంఘాలకు చెప్తున్నా, అందరం కలిసి కలిసికట్టుగా వెళ్ళి ఓ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టుకొని అందులో మనం ఈ ముగ్గురు కూడా పిలిచి ముగ్గురు కూడా పిలిచి దీనికి ఒక సొల్యూషన్ తీసుకొచ్చి ఇమీడియట్గా మనం కన్స్ట్రక్షన్ యాక్టివిటీ అక్కడ చేయడం చేయాలి. చేసి మనం నలభై అంతస్తుల బిల్డింగ్ కట్టి మన జాతికి మనం అంకితం చేయాలి. ఈ ట్రస్ట్ కాకుండా మళ్ళీ ఇంకో ట్రస్ట్ ఫామ్ చేసి మనం ఆ ట్రస్ట్లో ప్రతి జిల్లా నుంచి ఒక సంఘం ఉండేటట్టు చూసుకోవాలి. చూసుకొని దాంట్లో మనం టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్ని మార్చి మనం చేస్తేనే మన జాతికి మేలు చేసడం అవుతాం. ఎందుకంటే నేను కొరివి కృష్ణస్వామి ముద్రా సేవా సమితి ద్వారా కూడా నేను రిప్రజెంటేషన్ గవర్నమెంట్కి ఇచ్చడం ఇవ్వడం జరిగింది, మమ్మల్ని కూడా ఈ ట్రస్ట్లో పెట్టుకోమని చెప్పి. అది కూడా నా దగ్గర అక్నాలజ్మెంట్ ఉంది, కానీ దాన్ని బేకారా చేసిర్రు. ఆ గవర్నమెంట్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ పేర్లు పెట్టుకొని ఏందండి మీరు అర్థం చేసుకోండి, అందరూ అబౌవ్ సిక్స్టీ పైన ఉన్నారు, వీళ్ళు ముగ్గురు కలిసి ఆ బిల్డింగ్ మొత్తం కట్టేస్తారండి. మొత్తం బిల్డింగ్ కట్టేస్తారా? మరి కట్టేస్తామని తీసుకొని ఫైవ్ ఇయర్స్ అవుతుంది, ఒక ఇటుక కూడా వేయలేరు కదా. మీరు ఆలోచించాలి, ఇది ఎట్లా ఎంత స్వార్థంతో చేసిన ట్రస్ట్ అండి. దయచేసి ఇప్పటికి మించింది ఏం లేదు. దీని వివరాలన్నీ కూడా ఇగో ట్రస్ట్ కూడా ఉన్నది, నేను తీపిచ్చాను వాటి దగ్గర, నేను ఉత్తగా ఏం చెప్తలేను, ఇగో ఇలా ఉన్నది. మీరు కూడా మరొకసారి మరో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో మీకు అన్నీ కూడా చెప్తాను. వాళ్ళ దగ్గర కూడా డీటెయిల్స్ తీసుకొని మనం ఒక ట్రస్ట్ ఫామ్ చేసి మనం ఈ యాక్టివిటీస్ని ఇమీడియట్ టేక్ ఓవర్ చేయాలి. ఎవరు చేయాలనుకున్నా కూడా నాకు కొంచెం కాల్ చేసి చెప్తే మనం ఒక డేట్ డిసైడ్ చేసుకొని will start our activity. Jai Mudhiraj, jai Mudhiraj.